హాయ్ గైస్, ఈ వీడియోలో నేను Visakhapatnam Vijayawada నుంచి arunachalamకి ఎన్ని ట్రైన్స్ ఉన్నాయో వాటి డీటెయిల్స్ ఏంటో చెప్తాను. డైలీ ట్రైన్స్ అయితే ఏం లేవు, but weekly and bi weekly trains అయితే మూడు ఉన్నాయి. ఫస్ట్ది వచ్చేసి Kharagpur Villupuram super fast express. Train number వచ్చేసి 22603. ఇది ఒక వీక్లీ ట్రైన్. ఇది ఖరగ్పూర్లో స్టార్ట్ అయ్యి Visakhapatnamకి ఎవ్రీ థర్స్డే మిడ్ నైట్ 1:20కి వస్తుంది. నేను ఇక్కడ థర్స్డే మిడ్ నైట్ 1:20కి అన్నానంటే రైల్వే ట్రైన్ ప్రకారం ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ 1:20 అయినట్టు. Vijayawadaకి ఫ్రైడే మార్నింగ్ 7:15కి వస్తుంది అండ్ arunachalamకి ఫ్రైడే ఈవినింగ్ 5:30కి వెళ్తుంది. ఈ ట్రైన్కి విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, గూడూరులో కూడా స్టాప్స్ ఉన్నాయి. ఇది రేణిగుంటకు రాదు, చెన్నై మీదుగా వెళ్తుంది. సెకండ్ది వచ్చేసి Howrah Puducherry super fast express. దీని నెంబర్ వచ్చేసి 12867. ఇది వీక్లీ ఎక్స్ప్రెస్. ఇది హౌరాలో స్టార్ట్ అయ్యి మనకి ఎవ్రీ మండే ఆఫ్టర్నూన్ 12:55కి Visakhapatnam వస్తుంది. ఈవినింగ్ 6:45కి Vijayawada and Tuesday early morning 5:15కి arunachalam వెళ్తుంది. ఈ ట్రైన్కి విజయనగరం, దువ్వాడ, రాజమండ్రి, నెల్లూరు, రేణిగుంట, తిరుపతిలో కూడా స్టాప్స్ ఉన్నాయి. ఇక థర్డ్ది వచ్చేసి Purulia Tirunelveli super fast express. దీని నెంబర్ వచ్చేసి 22605. ఇది బై వీక్లీ ఎక్స్ప్రెస్, అంటే వీక్కి 2 టైమ్స్ ఉంటుంది. ఇది every Monday and Friday mid night 1:20కి Visakhapatnam వస్తుంది. మరి Vijayawadaకి ట్యూస్డే అండ్ సాటర్డే మార్నింగ్ 7:15కి అండ్ ఈవినింగ్ 5:30కి arunachalam వెళ్తుంది. ఈ ట్రైన్కి విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, ఒంగోలు, నెల్లూరు, గూడూరులో కూడా స్టాప్స్ ఉన్నాయి. రిటర్న్లో కూడా ఇవే ట్రైన్స్ ఉన్నాయి. వాటి నెంబర్స్ అండ్ టైమింగ్స్ని స్క్రీన్ పైన ఇస్తాను, కొంచెం పాజ్ చేసుకుని అయితే చూడండి.